హరి ఓం శ్రీ గణేశాయ నమః. నమః శివాభ్యాం. మోహనవాణి ఛానల్ శ్రోతలందరికీ శుభాభినందనలు. నిన్న మన మోహనవాణి ఛానల్ నిర్వాహకులు శ్రీ సీతారాం మోహన్ రావు గారు పాడ్కాస్ట్లో పంపినటువంటి శివార్పణ ఫలితం అనేటువంటిది వీక్షించాక నాకు ఈ విషయాలు స్ఫురించే, అవి ఇక్కడ మీ అందరితో కూడా పంచుకుందామని అనుకుంటున్నాను. అసలు మహానుభావుడు మహాశివుడు, ఆయనకు మనం ఏమిస్తాం? మనం ఆయన దగ్గర లేనిది ఏమిటి? అన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. మనకు వచ్చినవి కూడా ఆయన దగ్గర నుంచి వచ్చాయి కదండి. ఆయనకి ఏం మనం ఇవ్వగలం? అదే శంకరాచార్య వారు శివానంద లహరిలో చాలా శ్లోకాల్లో కూడా చెప్తుంటారు. ఒకటి రెండు శ్లోకాలు కూడా ఇక్కడ మనం చెప్పుకుందాం. దాంతోపాటుగా మనకు ఆ రోజుల్లో ఆకాశవాణిలో ప్రతిరోజు కూడా శ్రీ బాలమురళీకృష్ణ గారి ఒక గానం వచ్చేది. అవి తత్వగానాలు అనేవారు. దానిలో చక్కగా చెప్తారనమాట. ఏమీ సేతురా లింగ, ఏమీ సేతురా, గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజలు సేదమంటే, గంగనున్న చేప కప్ప ఎంగిలంటున్నది లింగ. అంటే నీకు అభిషేకం చేద్దామని నీళ్లు తీసుకొచ్చినట్టయితే ఆ నీళ్లలో ఉండే చేపలు, నేను ఏనాడో నీళ్లు తాగేశాను, ఆ ఎంగిల్ నీళ్ళు నువ్వేం చేస్తావురా అని చేపలు అంటున్నాయట. అంతేకాకుండా పోనీ అది బాగానే ఉన్నదయ్యా మహానుభావ, మరి ఏం చేయాలి నేను? సరే చక్కటి ఆవు పాలు తీసుకొస్తాను అనుకున్నట్టు. అక్షయావుల పాడి తెచ్చి అర్పితము చేద్దామంటే, ఓహో, అక్షయావుల పాడి తెచ్చి అర్పితము చేద్దామంటే, అక్షయావుల లేగదూడ ఎంగిలంటున్నది లింగా. మంచి శ్రేష్టమైనటువంటి ఆవు పాలు తీసుకుని పోయిన అభిషేకం చేద్దాం అంటుంటే ఆ ఆవు దూడలు అంటున్నాయట, ఒరే ఈ పాలు నేను ఏనాడో తాగానురా, ఈ పాలు నేను ఎంగిల్ చేసినవిరా, నువ్వు అభిషేకం చేస్తావా అని అంటుంటే, అయ్య బాబోయ్, అయితే మహానుభావుడికి ఏ విధంగా నేను చేయాలి, ఏ విధంగా అర్చించాలి అని భక్తుడు అనుకుంటున్నట్ట. అనుకుని తుమ్మి పువ్వుల తెచ్చి నీకు తుష్టుగా పూచదమంటే, కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెద ఎంగిలంటున్నది లింగ అని పోని మంచి తుమ్మ పువ్వులు తీసుకొచ్చి నీకేమోను పూజ చేద్దామని నేను అనుకుంటుంటే ఆ తుమ్మ పువ్వుల్లో ఉండేటువంటి మకరందాన్ని జురినటువంటి ఆ తుమ్మెదలు ఉన్నాయి, చిన్న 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 కోడి తుమ్మెదలన్నీ కూడా అంటున్నాయట, నేను ఎడో ఇవన్నీ ఎంగిల్ చేశాను, ఆ పువ్వులు నువ్వేం పెడతావరా నాయన అని అంటున్నాయట. అందుకని ఆయనకి మనం ఏం ఇవ్వగలం? మనం ఇవ్వవలసింది ఏంటి? మన భక్తిపూర్వకమైన మనస్సు మాత్రమే ఆయనకి ఇవ్వగలం, ఇంతకన్నా ఏమీ ఇవ్వలేము. ఏం చేసినా చేయండి, కానీ ఆ భక్తిపూర్వకమైనటువంటి ఆ మనస్సు అంటే ఇవ్వకపోయినట్లయితే ఇవన్నీ కూడా వ్యర్థము అని దీని యొక్క అర్థం. అదే మన శివానంద లహరిలో శంకర భగవత్పాదులు ఎంత చక్కగా చెప్తారంటే ఒక శ్లోకంలో, సదా మోహాటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ నటత్యాశాఖా స్వటతి ఝటితి స్వైరమభిత కపాలిన్ భిక్షో మే హృదయ కపిమత్యంత చపలం దృఢం భక్త్వా బద్ధ్వా శివ భవదధీనం కురు విభో అని. ఓ మహానుభావ, ఓ శివ, నా హృదయ కపి అంటే ఏంటంటే ఈ మనస్సు అనేటువంటి కోతుంది చూసావా మహానుభావ, ఇది ఎలా గెంతుతోందంటే ఎంతసేపు కూడా మోహంతో యువతల యొక్క అందాల అనేటువంటి ఆ వక్ష పర్వత శిఖరాల మీద, వక్షసీమ మీద ఇటు అటు ఇటు అటు గెంతుతూ ఒక చోట స్థిరంగా ఉంటున్నాయా? ఒక వక్షసీమ నుంచి ఇంకో వక్షసీమ, ఇంకో వక్షసీమ నుంచి ఇంకో వక్షసీమ మీద అలా గెంతుతూ ఉన్నాయ్యా ఆ మోహంతో. అందుకని నువ్వా కపాలిన్ భిక్ష, చేతిలో కపాలం పెట్టుకుని భిక్షం ఎత్తుకుంటూ ఉండే ఆది భిక్షువు కదయ్యా నువ్వు. అందుకని నువ్వేం చేస్తావంటే నువ్వు ఒక్కడివి వెళ్ళినట్లయితే నీకు ఎవడయ్యా భిక్షం వేస్తారు? అందుకని ఏం చేస్తావంటే కొంచెం ఆకర్షణ ఉంటుంది, నా మనస్సు అనేటువంటి కోతి గెంతుతూ ఉంది కదా, దాన్ని తీసుకెళ్ళి అది నువ్వు దగ్గర కానీ పెట్టుకున్నట్లయితే నువ్వు బాగా కంట్రోల్ చేయగలవు, నువ్వేం చెప్తే అది ఉంటుంది కదా మనస్సు. అందుకని నా మనసునే కోతిని నీ దగ్గర పెట్టుకుని ఆ కోతిని కూడా తీసుకెళ్ళు. అది వచ్చినట్లయితే ప్రతి ఇంట్లో కూడా కోతి వచ్చింది కోతి వచ్చిందని పిల్లలందరూ కూడా సరదా పడుతుంటారు. పిల్లలు వచ్చినప్పటికి తల్లిదండ్రులు వస్తారు, అప్పుడు నీకు కూడా భిక్ష బాగా దొరుకుతుంది కదా. అందుకని నా మనస్సే కోతిని తీసుకొచ్చి నీ దగ్గర పెట్టుకుని నీ కంట్రోల్లో పెట్టుకోవయ్యా అని శంకరాచార్య వారు చక్కటి శ్లోకంలో ఎంత బాగా చెప్పారో చూసారా. అలాగే ఇంకో శ్లోకంలో కూడా చాలా బాగా చెప్తారు. మహానుభావ, ఇవి నేనేం ఇవ్వగలనయ్యా నేను అంటూ, కరస్తే హేమాద్రౌ గిరిశ నికటస్తే ధనపతౌ గృహస్థే స్వర్భూజామర సురభిచింతామణిగణే శిరస్తే సీతాంసౌ చరణయుగళస్తేఖిల శుభే కమర్థం దాస్యేహం భవతు భవదర్థం మమ మనః.
ఓ మహానుభావ, కరస్తే హేమాద్రౌ, నీ చేతిలో బంగారు కొండ ఉందయ్యా. నీకేమైనా బంగారం నగలు ఇద్దామని అడిగితే నేనేం ఇవ్వగలను? మొత్తం బంగారం అంతా నీ దగ్గర ఉందిగా. ఓ గిరీష, నికటస్థే ధనపతో, ఆ ధనపతి ఎవడు కుబేరుడు ఉన్నాడే, ఆవిడ నీ దగ్గర నీ సమీపంలో ఉంటాడంటే నువ్వు ఆయన అపాయింట్ చేసావు కదయ్యా, ట్రెజరరు, అందుకని వాడా నీ దగ్గర ఉన్నాడు, ఇంకా డబ్బులు గురించి నేనేం ఇవ్వగలను నీకు? గృహస్థే భూజామర అంటున్నాడు. అంటే ఏంటన్నమాట, నీ ఇంట్లోనూ కల్పవృక్షం ఉంది, సురభి చింతామణిగనే సురభి ఉంది. అంటే ఏంటన్నమాట, సురభి అంటే ఆవు, నందిని ఆవు అంటాను చూసారా, అదనమాట. అదేంటి, కామధేనువు అంటారు దాన్ని అనమాట. అదే కాకుండా చింతామణి కూడా నీకు, చింతామణి గనులు ఒకటా, చింతామణి సముదాయం అంతా నీ దగ్గర ఉంది. అంటే నీ ఇంట్లో కల్పవృక్షాలు ఉన్నాయి, కామధేను ఉంది, చింతామణులు ఉన్నాయి, ఇంకా నేనేం ఇవ్వగలనయ్యా నీకు నేను? పోనీ ఏదో చల్లగా ఉంటుంది, కాస్తేమో చక్కగా ఐసుగా చల్లగా ఏదో ఐస్ క్రీమ్లో ఏమో ఇద్దాం అనుకుంటే శిరస్తే సీతాంసౌ, నీ మీదేమో చంద్రుడు, చల్లటి చంద్రుడు ఉన్నాడు కదయ్యా. అందుకని చరణయుగళస్తే అఖిల శుభే, పోనీ ఏమైనా మంచి శుభంకరమైనట్టు ఏమైనా ఇద్దాం అని అడిగితే అసలు నీ చరణయుగళాలు, నీ పాద చరణాలు, నీ పాద యుగళం ఉంది చూసావా, పాదద్వయం, అంతకన్నా శుభంకరమైనది ఉంది, అంతకన్నా నేనేం ఇవ్వగలను చెప్పు నీకు మహానుభావ. కమర్థం దాస్యేహం భవతు, నీకేమన్నా నీ గురించి ఏమైనా నేను ఇవ్వగలనా? కానీ ఇన్ని నీ దగ్గర ఉన్నాయి కానీ మహానుభావ నీ దగ్గర ఒక్కటి లేదయ్యా. అదేంటో తెలుసా, నా మనస్సు అనేటువంటిది ఒక్కటే నీ దగ్గర లేదయ్యా. అందుకని ఏం చేస్తానంటే భవదర్థం మమ మనః, నేను నీ గురించి అని చెప్పి నా మనసు ఇచ్చేస్తాను, అది ఒకటే లేదు కదా నీ దగ్గర, నా మనసు నీ దగ్గర పెట్టుకుని నన్నేమో కరుణించి నన్ను అనుగ్రహించవయ్యా అంటూ చక్కటి శ్లోకం ఎంత బాగా చెప్పి, ఇటువంటి శ్లోకాలు శివానంద లహరిలో ఆ భక్తికి సంబంధించినవి ఎన్నెన్నో చెప్తారు శంకర భగవత్పాదులు అన్నమాట. అలాగా ఆ శివార్పణ ఫలితం అనేటువంటిది ఏం చెప్పగలం? శివార్పణ చేయవలసింది నువ్వు ఏమిచ్చినా ఏ పర్వాలేదు, కానీ భక్తియుక్తమైనటువంటి నీ మనస్సు అనేటువంటిది లేకుండా ఇచ్చినట్లయితే అవి వ్యర్థం, అనర్థం. అందుకని ఎప్పుడు భక్తితో ఏదైనా ఇవ్వండి. ఫలం పుష్పం తోయం యో మే గచ్చా ప్రయచ్చతే అని భగవద్గీతలో చెప్పినట్టుగా ఏది ఇచ్చినప్పటికీ కూడా ఆ మహానుభావుడు భక్తితో ఇస్తే సంతృప్తి చెందుతాడు, స్వీకరిస్తాడు, మనల్ని అనుగ్రహిస్తాడు. అటువంటి అదే అర్పణ బుద్ధి అంటే అనమాట. అందుకని ఆ శివార్పణం అటువంటిది మనం అలవర్చుకుని ఆ శివుడికి సర్వం సమర్పించుకుని ఆయన యొక్క అనుగ్రహం మనం పొందుదాం. హరి ఓం. స్వస్తి ప్రజాభ్య శ్రోతలందరికీ ఒక విన్నపం, ఇంత చక్కటి విషయాలు, ఇంకా ఎన్నెన్నో మంచి మంచి విషయాలు అందిస్తున్నటువంటి ఈ మోహనవాణి ఛానల్ వారిని మీరు ఇదంతా విని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వాళ్ళని మరింతగా ప్రోత్సహించండి. చక్కగా ఎన్నెన్నో విషయాలు మీకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే మమ్మల్ని అడగండి, మాకు తెలిస్తే మేము కూడా చెప్తాం, లేని పక్షంలో పెద్దలను అడిగి కూడా మేము చెప్తాం మేము. అందుకని అందరూ కూడా సహకరించి ప్రోత్సహించండి, మంచి విషయాలు తెలుసుకోండి, మంచి విషయాలను చర్చించుకుందాం. లైక్ చేయండి, మోహనవాణి ఛానల్ వారిని ప్రోత్సహించండి. శుభమస్తు. హరి ఓం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.